ఫరూక్ సార్ గారి నాయకత్వం, ఫరూక్ సార్ గారి నాయకత్వం, ఫరూక్ సార్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి
దేశంలో నిలిపాడు మన పార్టీ పేరు, మారుమూల గ్రామమైన మహానగరమైన క్రమశిక్షణతో మెలిగాడు.
మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినటువంటి ఫరూక్ సార్ గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలమ్మా.
మొదటి నుంచి కూడాను మీ వార్డులో చాలా సంబంధాలు ఉన్నాయి మాకందరికీ. మా కుటుంబంలో కూడా మాతో బాగా సంబంధాలు ఉన్నాయి. మా దగ్గర పనిచేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చాలా ఎండలు వస్తున్నాయమ్మా, చాలా భయంకరంగా ఉంది ఎండ. ఎండలో నాగార్జున గారు మిమ్మల్ని పరిచయం చేస్తున్నారు. చాలా విషయాలు చెప్పారు నాగార్జున. నాగార్జున అధికారం లేదు మనకు. ఇప్పుడు అధికారం ఉండేది వైకాపా పార్టీ. మనం ఈయన తెలుగుదేశం నుంచి గెలిచినాడు కాబట్టి ఆయన మీద కచ్చగట్టి ఏ పని కూడా చేయకుండా ఆయన లొంగ తీసుకోవాలని అనుకున్నారు. ఆ లొంగలేదు కాబట్టి ఏ పని కూడా చేయడం లేదు ఆయనకు. కాబట్టి లొంగలేదు కాబట్టి ఆయన ఆయన తల వంచుకొని వాళ్ళ పార్టీలో చేరింటే అన్ని పనులు చేసేవాళ్ళు. కానీ ఈ రోజు ఇంతవరకు కూడా నాగార్జున ఎక్కడ తల వంచకుండా తెలుగుదేశం పార్టీలో ఉండి మీ అభివృద్ధి కోసం కాల్ చేస్తున్నారు. చాలా సంతోషం. మనకు అభివృద్ధి కావాలా. ఇందాక పివి నగర్ గురించి చెప్పడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో ఇళ్ళు కాలిపోయినాయి ఇక్కడ హరిజన వాళ్ళు కానీ మాల్దార్పేట రెండు పక్కనే ఉన్నాయి. మీకు అందరికీ కూడా ఇల్లు కావాలని చెప్పి ఆ రోజు అన్నాం. తర్వాత మరి ముఖ్యంగా నీళ్లు వచ్చాయి. ఇక్కడ పడవల్లో పోయినా మేము, జ్ఞాపకం లేదు చాలా మందికి. నాగార్జున కూడా జ్ఞాపకం లేదు కానీ నేను బివి మోహన్ రెడ్డి గారు కానీ నేను కానీ కె ప్రభాకర్ గాని పడవల్లో పోయినాం. నీళ్ళు అంతవరకు వచ్చేసాయి. వచ్చేసి బాగోగులు చూసాం. మీకు అందరికీ అప్పుడు పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు అప్పుడు బొల్లిద్దరు స్థలం ఉంటే కూర్చోబెట్టి మాట్లాడి ఆ స్థలాన్ని మీకు బీదలకు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. చాలా మంది పనులకు దూరం అవుతాయని చెప్పి చాలా మంది అక్కడ పోకుండా కొంతమంది పట్టా ఇచ్చి కూడా పోలేదు. ఆ పట్టాలు అట్లనే ఉండిపోయినాయి. ఆ పట్టాల్లో ఇప్పుడు కొంతమంది ఉన్నారు, కొంతమంది పోలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆడ పట్టాలు ఉన్నాయి.
దాదాపు ఇప్పుడు పదహైదు ముప్పై నాలుగు ముప్పై సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఇప్పుడు ఆడ జనసంచారం పెరిగిపోయింది, ఊరు అభివృద్ధి చెందింది. ఇప్పుడు అవసరం మీకు అవసరాలు వచ్చాయి. దాన్ని ఏం చేశారు, ఎలక్షన్ ముందు ఒక పదహైదు ఇరవై రోజులు నోటిఫికేషన్ వచ్చే ముందు దాని అంతా దున్ని అంతా సరి సమానం చేసి ఆడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పడం. అయితే ముందు ఇచ్చిన వాళ్ళు పట్టాలు వాళ్ళు ఏం కావాలా, మీకు వాళ్ళకు తగాదా పెట్టడం. వీళ్ళు ఎక్కడికి వచ్చినా సరే కులంలో కానీ మతంలో కానీ అన్ని చోట్ల గొడవలు పెట్టించి కూడా కట్లాటలు పెట్టించి ఇటు తప్పుడు పనులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు స్థానికులు కాబట్టి నేను ఇట్లా పని చేయలేను కదా, మీరందరూ తెలిసిన వాళ్ళు. నేను ఎట్లా నా బిడ్డలు నా పిల్లలను ఎట్లా కొట్లాడుకోమని చెప్తాను? వాళ్ళకి ఏముంది, బయట నుంచి వచ్చినారు వాళ్ళు. మన జిల్లా వాడు కూడా కాదు ఆయన, ఆయన కడప జిల్లా నుంచి వచ్చి ఇక్కడ ఎన్నికలు నిలబడి నాలుగు డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఆయన భార్య కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఈడ తిరుగుతూ ఉంది. ఆమె కూడా కౌన్సిల్లో ఇలా ఏమైంది, మీరు పశువులు లెక్క కొన్నా నేను మీరు నన్ను ఏమనుకుంటారు మీరు చెప్పింది. అంటే ఆమె కూడా నాగిన, ఆయన పేరు నాగినమన, ఆమె కూడా ఎంత అహంకారం ఉందో మీకు చెప్పలేను, అంత అహంకారవంతురాలు ఆమె కూడా. ఆ రకంగా మాట్లాడుతున్న కౌన్సిల్లో చట్టసభలు సభ అది, అది ప్రజలు ఎన్నుకున్న సభ. ఆ సభలో మీ బాగోగుల గురించి, మీ సంక్షేమాల గురించి, మీ మీ అభివృద్ధి కార్యక్రమం గురించి మాట్లాడాల. వీళ్ళు దాని గురించి అడిగితే మేము సంతలో పశువులు కొన్నట్టు కొన్నామని చెప్పి చెప్పి చాలా దుర్మార్గ మాట చెప్పింది ఆమె. అట్లా అంత అహంకారం ఉంది వాళ్ళకు. వాళ్ళకేమో అహంకారం ఏమంటే డబ్బు అహంకారం, డబ్బు ఉంది కాబట్టి మిమ్మల్ని అందరూ పేద ప్రజలు కొనుక్కొని మీ ఓట్లన్నీ మేము కొనుక్కొని మేము వేసుకుంటామనే ధీమాలు ఉన్నారు. కాబట్టి మీరు ఆలోచించుకోవాలి. మీకోసం నందమూరి గారు తీసుకున్నాం, మీరు చాలా మంది పట్టాలు ఇచ్చినాం, చాలా మంది కోలా. మీకు జ్ఞాపకం బాగా జ్ఞాపకం ఉంటుంది చాలా మందికి. నందమూరి గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటిలో బాగా అయ్యప్పరెడ్డి గారు, పెండగంటి వెంకట సుబ్బయ్య గారు ఉన్నప్పుడు ఇండ్లు కాలిపోయినాయి. మొత్తం నరిగడ్డ, మాల్దార్పేట, నరి హరిజనవాడ మొత్తం కాలిపోయింది. అసలు ఒక ఇల్లు కూడా లేదు. మీకందరికి నిరాశ్రయం అయిపోయినారు. నరిగడ్డ దగ్గర ఇక్కడ కూర్చోడానికి కూడా స్థలం లేకపోతే నరిగడ్డ చెట్టు కింద కూర్చొని పంచాయతీ చేసి మిమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి చెప్పి ఆ రోజు చెప్పడం. అప్పుడు బొజ్జా వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పటికి ఇంకా తెలుగుదేశం పార్టీ రాలే. అప్పుడు ఆడ కూర్చొని పోయి అందరికీ మిమ్మల్ని కూర్చోబెట్టుకొని అయినా నరిగడ్డలో చెట్టు కూడా లేదు, బండ కూడా లేదు, ఆ అరుగు ఉండేది. బతికుందో లేదో మీకు కొంతమందికి బతికుంటుంది, కొంత జ్ఞాపకం. ఆడ కూర్చొని మీరందరూ వచ్చారు పాపం. మీరందరూ నిరాశ అయితే మీకు అది తీసుకుపోయి మున్సిపల్ స్కూల్ పెట్టి భోజనాలు పెట్టి మిమ్మల్ని అందరూ ఆదుకున్నాం. చాలా మంది స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా భోజనాలు పెట్టారు. ఆ రోజు మున్సిపల్ స్కూల్ ఉండేవారు, మీకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది. ఆ రోజు ఆ రకంగా ఉండేవారు. వీళ్ళు ఎక్కడ అప్పుడు లేరు, వీళ్ళు ఎక్కడ ఉన్నారు, వీళ్ళు బట్టల వ్యాపారం చేసుకుంటారు, వీళ్ళకి సంబంధం లేదు.
నిలవనా అంటే మీరు నాకు ఓటేసి గెలిచి నేను నిలవన్నాను. నేను కౌన్సిల్ గెలిచి మూడేళ్ల నుంచి కూడా నేను పది పది అడుగుతా ఉన్నాను కౌన్సిల్ మీటింగ్ లో. నేను ఎవరికి ఏ రోజు మీకు ఎటువంటి అపాయం ఎటువంటి మేము చేయలేదు. ప్రతి ఒక్కరు వాళ్ళు ఏదో కౌన్సిలర్ గెలిచి అది ఇది అంటున్నారు. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏ దానికైనా ముందు మేము ఉంటాము. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళ ఏదో ఉద్యోగాలు ఇస్తారు అది ఇస్తారు అంటే శిల్ప వాళ్ళు ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు? మన పేట ఎనిమిది మందికి ఉద్యోగాలు ఇస్తే నంద్యాలలో నాలుగు లక్షల ఉద్యోగాలు నంద్యాల ఉన్నాయి. ఏమన్నా ప్రతి ఒక్కరికి జాయిన్ అయిన ప్రతి ఒక్కరు శిల్పాలు చెప్పడము, మేము ఉద్యోగం ఇస్తాము, స్థలం ఇస్తాము, మీకు మీరు మళ్ళీ నెక్స్ట్ మీరే కౌన్సిలర్ అభ్యర్థి అని చెప్తున్నారు. ఎవరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు శిల్ప వాళ్ళకి ఏ దానికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏ దానికైనా ఒకటో వాళ్ళకి నేను ఉన్నా, ఏ రోజు వాళ్ళకి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదో కొద్దిగా మిమ్మల్ని భయపిస్తున్నారు. ఎవరికి ఇప్పుడు మన తిండి మనం తింటున్నాం, మన మన బట్ట మనం కడుతున్నాం, వాళ్ళకి భయపడాల్సిన అవసరం ఏముంది? ప్రతి ఒక్కరు అంటారు ఏదో వచ్చి వాళ్ళు భయపిస్తారు, వీళ్ళు మీరు భయపడాలి, కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏ దానికైనా ముందు మేము ఉన్నాము. నీకు నేను కౌన్సిల్లో నేను గెలిచి మూడేళ్ళు అవుతుంది. నేను అడుగు ప్రతి మీటింగ్ లో నేను కౌన్సిల్లో మన పేట గురించి అడుగుతా ఉన్నా, డంప్ యార్డ్ గురించి అడుగుతా ఉన్నా. డంప్ యార్డ్ గురించి మొన్న మన శిల్ప వాళ్ళు మన మన ఏరియాకి వచ్చి మూడు కోట్ల యాభై లక్షలు మన మన ఏరియాలో పెట్టినారు. ఏ దాంట్లో పెట్టినారు? ఈ రోడ్డు వేయించిన కొట్ల నేను వేయించిన రోడ్డు వాళ్ళ కాదు, కౌన్సిల్ కొట్లాడింది నేను. ఆడలకు టాయిలెట్లు పాయలేవని ఎన్నోసార్లు అడిగితే దానికి పది లక్షలు శాంక్షన్ చేయించింది కౌన్సిల్ గొడవ నేను. దానికి ఒక చిన్న గోడ కట్టినారు అంతే. ఇవాళ ఏం చేయలే. ట్యాంక్ పూర్తయి ఇప్పుడు టీడీపీ హయాంలోనే మన మన పేట రోడ్లు పడినాయి. ట్యాంక్ పూర్తయింది తొంభై తొంభై పర్సెంట్ ఉన్న పది పర్సెంట్ ఐదేళ్ల నుంచి ఇంతవరకు వాళ్ళు ఏం చేయలేకపోయినారు. నేను కౌన్సిలర్ గా మీకు మాట ఇచ్చిన, నేను రోడ్డు వేపిస్తాను, రోడ్డు వేపిస్తాను. ఆ ఏరియాలో మన ఇప్పుడు మన ఏరియాలో మన పివి నగర్లో లెట్టిన్లో పివి నరసింహారావు గారు కట్టించిన ఇండ్లు అవి. చంద్ర వీళ్ళేమి మన జగన్ ఏమి వీళ్ళేవి మొన్న వాళ్ళు ఏదో వాళ్ళు ఇస్తున్నారు చేస్తున్నారు. ఎవరు ఇది మన పట్టాలు మన అవి. జగన్ ఏమి ఇవ్వలేదు, ఎమ్మెల్యే శిల్పారావు ఏమి ఇవ్వలేదు. అవి ఫస్ట్ నుంచి మనకు పివి నరసింహారావు ఇచ్చిన పట్టాలు. అక్కడ ముప్పై నుంచి బాత్రూమ్ లేవు. నేను కొట్లాడితే బాత్రూమ్ కట్టినారు, కానీ పూర్తి చేయలే. మూడేళ్ళ నుంచి పూర్తి చేయలే. పూర్తి చేసే వీనికి ఏదో పేరు వస్తారని నేను అడిగేది. నేను ఏ రోజు నా పేరు కోసం అడగలేదు, నా ఓటు ప్రజల కోసం అడిగేది అందరినీ. నేను నా సొంతంగా నా సొంతంగా నేను ఏ రోజు కూడా అడగలేదు. ఈ రోజు నా సొంతంగా నేను ఎవరు అడగలేదు. నేను ప్రతి అడిగేది మన ఓటు ప్రజలకే. వికలాంగులకు ఆరు వేలు పెద్ద స్టార్టింగ్ ఇచ్చేది, ఇంటికాడికి వచ్చిస్తారు. ఇప్పుడు వాలంటీర్లు మిమ్మల్ని భయపిస్తారేమో, ఎవరు భయపడాలి. మన ప్రభుత్వం వచ్చాక మనం నేనే పెట్టుకున్న మన నెలకు పదివేలు వాలంటీర్లకు జీతం పదివేలు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఐదు వేలు మళ్ళీ వాళ్ళు రాజీనామా చేయించి మళ్ళీ వాళ్ళు అంటే వాళ్ళకి తిరగనికి చేతగాక మళ్ళీ వాలంటీర్ రాజీనామా చేయించి మళ్ళీ తిప్పుకున్నారు వాళ్ళు. వాళ్ళని ప్రభుత్వం ఏమనింది, వాలంటీర్లు తిరగకూడదు అని చెప్పింది. వాళ్ళని రాజీనామా బలవంతంగా చేయించి వాళ్ళతో మళ్ళీ బలవంతంగా చేసి తిప్పుకున్నారు.
इधर देखो.
एक हटो हटो रे. अरे पानी बॉटल मंगा. यहाँ बैठ. कहाँ गया ना तू? कहीं बोला बात सुनता नहीं. इधर आओ. हाँ हाँ भाई.
कहाँ गया राजा गाड़ी? ए राजा आ रहा।
चांदवाड़ा, ये चार पांच वाड़े भी पुराना मुसलमान थे जमाने इतनी प्रॉपर्टी। ये एक ऐसा जमाना कहते हो यहाँ आपको बलजा वैसा मुस्लिम्स ये ओल्ड टाउन में ज़्यादा है। हम सब लोग अभी भैया भान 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 भैया भाई इस तरह का मिलकर रहती हैं। यहाँ ये कल्चर है हमारे पास, हिंदुस्तान में भी है, नंद्याल में भी खुसूसन है। बाबरी मस्जिद खुद साहब भी तो आप मालूम कितने फसाद दंगे फसाद होने के थे। जब भी हम लोग सब मिलके गाँव को आबाद रहना, गाँव में झगड़े फसाद नहीं रहना, व्यापार के पर अच्छा चलना, गलत काम नहीं ना बोले बहुत कोशिश करें। विजय कुमार साहब भी है, मैं भी हूँ, शिवडू शिवडू भी है। मैं बाहर से लोगों को सब फोन करा भाई, शिवडू को, जयचंद रेड्डी को, संजीव रेड्डी को, रामनाथ रेड्डी साहब रहते, सबको बुला के गाँव में कुछ भी फसाद नहीं होना, गाँव अमन से रहना बोल के बहुत कोशिश करें। अल्लाह के फजल से गाँव अमन से है, प्रॉपर कुछ भी गड़बड़ होना भी है। अच्छा, आज तक भी अमन से ये अमन ऐसा कायम रहना नंद्याल के अंदर उनके। अब है डेवलपमेंट के काम, बहुत अच्छे काम करे यहाँ पर। ट्रांसफार्मर था, लेडीज के लेटरिन था, सब निकाल डाले, आराम से बड़े रोडा डाले यहाँ से। अब पानी की किल्लत थी, पानी की किल्लत भी दूर कर दी हम लोग। नहीं तो पानी की क्या किल्लत थी नदीगढ़े में, बहुत बहुत, बहुत मुश्किल था नदीगढ़े पानी की। नदीगढ़े में, माजारपेट में, चांदवाड़ा तो श्रीनिवास नगर में मिल गया था, चांदवाड़ा चांदवाड़ा तो खत्म हो गया है। आप लोगों का नाइनटीन एटी अस्सी पर एक समस्त में अब क्या हालत थी भाई। घंटे घंटे होम मिनिस्टर थे, अय्यप रेड्डी साहब मिनिस्टर थे, हम लोग काउंसलर थे। पूरा नरीगढ़ नरीगढ़ जल गया, पूरा नरीगढ़ क्या ही बचा नहीं लोगों के पास। यहाँ रख के जो हरिजन वाड़े को के स्कूल में रखे, मुसलमानों को सब यहाँ रख के खाना खिला के वो करके बहुत मेहनत करे, कोशिश करे। बस आप लोगों रहने के वास्ते पूरा नंदपुर लिए। नंदपुर भी नगर जाओगे तो कोई भी नहीं गए रहोगे आप लोग। उस जमाने में कुछ भी नहीं था वहाँ पर, होता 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 डेवलप हो गया पैसा, अब कास्टली हो गया हो। आप लोग जाओ बोलते कोई भी नहीं गए, वो वो, वो सूरत था। अब नंदपुर नगर एक गाँव बन गया, एक शहर बन गया। इसलिए हुकूमत से देने के काम आप करा लो, और ज़माने में छोड़ दिए इंशाअल्लाह। अब क्या था वो टिटको हाउसेस आने का है, वो टिटको हाउसेस में क्या था वो तो गरीब लोग का है, उन लोगों घर नहीं है, वो जरूर कोशिश करेंगे टिटको हाउस देने के लिए उन लोगों के लिए।
वार्ड, तीनवा वार्ड, पूरे वाड़ा इधर ही है।
ये तेरह दिन आप लोग ऐसी मेहनत करो, क्या भाई, पूरे दिन पोलिंग के दिन आप लोग पूरे ऐसी साथ रहना, हर एक बूथ पे हमारे आदमी रहना, क्या भाई, क्योंकि यहाँ पे थोड़े चिट्टू मुट्टू लीडर है यहाँ पे, इधर करते उधर भागते, इधर होते उधर भागते, क्या ऐसे लीडरों को बोल रहा हूँ, ये हमारा इलेक्शन है, तुम लोग बैठ जाओ, तुम लोग क्या ये फारूक भाई का इलेक्शन है, क्या भाई है नहीं? ये जो छुट्टू मुट्टू लीडर है जो पैसों के वास्ते काम कर रहे हैं, तुम्हारे को पैसों का ये नहीं, ये लीडर हमारे को पानी पिला के काम कर रहे हैं बच्चे ये लोग, क्या भाई। इसलिए मैं बोल रहा हूँ आप लोग तेरह दिन दिन रात मेहनत करो, इंशाअल्लाह ताला मैं तुम्हारे को वैसे साथ देता हूँ बोल के बोल रहा हूँ मैं, क्या भाई। आप लोगों को एक ही बात बोल रहा हूँ, आप लोग मैं बोल रहा हूँ ये बारह दिन है भाई, बारह दिन है, क्या मेहनत करो, फारूक साहब को जिताओ, इंशाअल्लाह ताला फारूक साहब जीतना बहुत जरूरी है नंद्याल के वास्ते, क्या भाई, हर एक जने जिताते ना जिताते आप लोग। तो इसलिए मैं आप लोगों आप लोगों को एक ही बात बोल रहा हूँ, मैं आप लोगों को बार बार बोल रहा हूँ, परसों भी बोला मैं, आज भी बोल रहा हूँ, हमारे को ये इलेक्शन बहुत जरूरी इलेक्शन है, ये ये एक फारूक साहब का इलेक्शन ही है, ये सब हमारा इलेक्शन है, क्या हम सब लोगों का इलेक्शन है। यहाँ के जो नरीगड्डे के जो तीसरे वार्ड के, पांचवें वार्ड के, चारवें वार्ड के जो वाईसीपी के छोटे मोटे जो ये उचक रहे ना, उनको बोल रहा हूँ बैठ जाओ बैठ जाओ, ये टाइम टीडीपी आने वाला है।
ఇక్కడ నమస్కారం అమ్మ. తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, జనసేన అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మ ఇక్కడ ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్నారు, సోదరులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి నేను ఒకటే చెప్పేది, ఈ ఐదు సంవత్సరాలు ఏమన్నా ముస్లింలకు ఏమన్నా మంచి జరిగిందా? మా ఆత్మ బంధువులు, మా బంధువులు అని అనుకుంటూ వస్తారు. ఎప్పుడు? కేవలం ఎన్నికల ముందే. ఎన్నికల ముందు మనం గుర్తొస్తాం, కానీ ఈ ఐదు సంవత్సరాల మటుకు ఎప్పుడూ గుర్తు రాలే. ఈరోజు రిజర్వేషన్ అందరూ గుర్తు పెట్టుకోండి, నేను మాట్లాడే ప్రతి మాట గుర్తు పెట్టుకోండి. రిజర్వేషన్ ఏదైతే ఉందో మీకు అది కూడా తీసేయాలని చెప్పి వైసీపీ ఎంపీ, రాజ్యసభ ఎంపీ మాట్లాడతారు, పార్లమెంట్ లో మాట్లాడినారు రిజర్వేషన్ తీసేయమని. అట్లాగే మనకు ఏవైతే సబ్ ప్లాన్లు ఉన్నాయో అవి కూడా అమలు చేయలేదు. నామినేటెడ్ పదవులు కానీ పనుల్లో కూడా మన ముస్లిం సోదరుల్ని ఎక్కడా ఇవ్వలేదు. అట్లాగే రంజాన్ వచ్చింది, మరి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రంజాన్ ఎట్లా ఉందన్నా? అసలు ఏమీ లేదు. అదే తెలుగుదేశం పార్టీ హయాంలో మసీదులు కట్టించారు, అట్లాగే మసీదులకు పెయింట్లు వేశారు, లైట్లు వేశారు. రంజాన్ తోఫా ఇచ్చారా లేదా?
తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఇచ్చారా లేదా? మరి ఇప్పుడు ఇస్తున్నారా? మరి విదేశీ విద్య, మన పిల్లలకు విదేశీ విద్య అందించాలని అంటే వీళ్ళు ఒక్కరిని కూడా పంపించలేరు, విదేశీ విద్య ఒక్కరికి కూడా అందలేదు. మరి ఇవన్నీ గమనించండి, ఎవరు మంచి చేస్తున్నారు ముస్లిమ్స్ కి? కేవలం చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ హయాంలో తప్ప ఎటువంటి అభివృద్ధి జరగలేదు.
सबको सलाम, नमस्ते। तेलुगुदेशम कुटुंबम को नमस्ते। कहाँ है जोश? Where is the जोश? पुकारो जय तेलुगुदेशम, जय तेलुगुदेशम। नड़ी गड्ढा किसका अड्डा, नड़ी गड्ढा किसका अड्डा? वही बोलो, मई तेरह तारीख को इलेक्शन है, आप सब किसको वोट डालते, किसको जिताते, वो जोश रहना है। मैं एक छोटी सी बात बोलता हूँ, आज आंध्र प्रदेश है, आंध्र प्रदेश का कैपिटल कहाँ है? Mister Jagan Mohan Reddy, I want to ask you one question, where is the capital? कहाँ था कैपिटल भाई? बोलो। శిల్పారవి ఇక్కడ ఉన్నా క్యాపిటల్? ఇక్కడ ఏ క్యాపిటల్ లేదు, ఏం లేదు, कुछ भी नहीं है। अगर चंद्रबाबू नायडू आते तो कैपिटल डेवलप करते, हाई अमरावती बोल के कैपिटल बनाए, गुंटूर, विजयवाड़ा, अमरावती साथ में एक बड़ा सिटी होता था। लेकिन आज ना कैपिटल है ना कुछ है, और आपको दस रुपए दे रहा, सौ रुपए छीन ले रहा। आज करंट के रेट कितने हैं मेरे भाइयों? कितना है? हर चीज की महंगाई बढ़ गई। पेट्रोल का रेट पूरे इंडिया में सबसे ज्यादा कहाँ है? आंध्र प्रदेश में है। तो इसलिए आप सोचो, आपका वोट बहुत इंपॉर्टेंट है। आज सब मिलके काम करे तो तेलुगुदेशम जीतना। जो भी डिफरेंसेस निकाल दो, हाथ बार पूरा साथ रह के जिताना है फारूक भाई को और शबरी अक्का को। जिताते ना भाई।
ఎన్ఎండి ఫరూక్ గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి శబరి గారిని భారీ మెజారిటీతో, ఎందుకంటే చిన్నప్పటి నుండి గల్లీలో తిరుగుతా ఉన్నాం మేము, అందరి మనస్తత్వాలు అందరు తెలుసు. చాలా మంది మా వయసు వాళ్ళు కూడా చనిపోయారు. మీరు యూత్ వచ్చినారు, ఆ యూత్ మీరందరూ ఐకమత్యంగా ఉండి ఫరూక్ అన్న గారికి శబరి గారికి భారీగా మెజారిటీ తెప్పించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ये एक बार साइकिल को दो वोट डाल को फारूक भाई को भारी मेजॉरिटी से जिता को चंद्रबाबू नायडू को सीएम बने तक जागरण जागरण करते रहना हर वार्ड में भी। ये बार फारूक भाई को बम्पर मेजॉरिटी से नंद्याला नरिगड्डा चौदह वार्डा से भारी मेजॉरिटी से जिताना। ये बार डिप्टी सीएम फारूक भाई खచ్చితంగా से डिप्टी सीएम बनती।
करा ले सकती तुम्हें लाख रुपए दुल्हन पथकम है। ये बालू का ना आपको हमें कितना तकलीफ पड़ी देखती हुई तुम्हें गाँव काम करने वाले सब ने भी बालू का आपको लाख रुपए ले गए हमें ला रहा। ये चंद्रबाबू नायडू टाइम को दो हजार को तीन हजार को लारी बालू आती थी। आगो तुम आगो चार हजार रुपए पिंचिनो ये महीने का आते तो महीने मिला को फर्स्ट महीना सात हजार रुपए पिंचिनो। लंगड़ा को छह हजार सौ पिंचिना का अच्छा है तो तीन गैस के सिलेंडर है। आगो तो ये घर में बच्ची तीन भाई का बच्चा है तो ये जिन्हीं पंद्रह सौ रुपए हिसाब से चालीस सौ चालीस से पाँच आधे पैसे सब है। चार हजार पाँच सौ रुपए के घर को महीना हर महीना।
అంటే ఫారూక్ అడ్డా అది ముందు నుంచి ఉంది, అది ఇప్పుడు నుంచి లే, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి నబీసా కాడి నుంచి ఉంది అది. నడిగడ్డ అంటే ఫారూక్ అడ్డా. వా బచ్చా ఎమ్మెల్యే అంటాడు, బచ్చా ఫారూక్ ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఉన్నాడు, ఏం చేయలే అంటున్నాడు. ఆయన రాజకీయ అనుభవం అంతా లేదు, ఆయన వయసు. వాళ్ళ నాయన రెండు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు, ఏం చేసినాడు వాళ్ళ నాయన అడగమను. వాళ్ళ నాయన రెండు రెండు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు, ఏం చేసినాడో వాళ్ళ నాయనకు అడగమను. నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు, ఏం చేసినావు నువ్వు అడుగు. ఈరోజు నంద్యాల డెవలప్మెంట్ ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ, అది ఎన్ఎండి ఫారూకే. ఇక్కడ నడిగడ్డలో ఈ మసీదు, ఇక్కడ ఇక్కడ మసీదు, అక్కడ మసీదు, ఎన్ని మసీదులు డబ్బులు. మన కసాయ మసీదు, జుమ్మా మసీద్, ఇసాక్ ఉన్నాడు ఎమ్మెల్సీ, యాభై లక్షలు పది లక్షల్లో శాంక్షన్ చేసినాడు. పది లక్షలు వచ్చినాయి, నలభై లక్షల డబ్బులు చేతకాక ఎన్నికి పంపించినారు. ఈ రోడ్లు కానీ డెవలప్మెంట్లు కానీ చంద్రన్న బీమా ఏది ఎలా ఇస్తున్నాడు, రంజాన్ తోఫా అన్నీ ఎత్తేసినాడు. ఇప్పుడు హజ్కు పోయేటోళ్ళకు లక్ష రూపాయలు ఫ్రీ, హజ్కు హజ్కు ఎవరైనా పోనీ లక్ష రూపాయలు ఫ్రీ, దుల్హన్ పథకం లక్ష రూపాయలు, ఇస్లాం బ్యాంకు ఐదు లక్షలు వడ్డీ లేని రుణం, ఇస్లాం బ్యాంకులో వడ్డీ లేకుండా ఐదు లక్షలు వ్యాపారం చేసుకోనికి. ఇదల్లా తెలుగుదేశం గవర్నమెంట్ ముస్లిం మైనార్టీకి చేసిందంటే షాదీఖానాలు, ఈ ఫంక్షన్ హాళ్ళు అవి ఇవి చేసిందంటే మన ఎన్ఎండి ఫారూక్ గారే. ఎవరు చేయలే, ఎవరు చేత కాలే ఇంతవరకు. అందరూ మనము ఈసారి పెద్ద ఆయనకి గెలిపించుకుంటేనే మన ముస్లింకు మనకు మర్యాద ఉండాలి. లేకుండా ఇంకోసారి మన ముస్లింకు టికెట్ అనేది ఉండదు.
ఖచ్చితంగా ఈసారి రెండు ఓట్లు పెద్ద ఆయనకు ఎంపీ చేసి మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలి. గెలిపించుకుంటేనే మనకు ముస్లిమ్స్ కు మర్యాద.
పదమూడో తారీఖు పోలింగ్ తేదీ మన ఎంపీ అభ్యర్థి శబరి మేడం గారు, మన నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే ఎన్ఎండి ఫరూక్ గారికి మీ అందరికీ సుపరిచితులే. గత కొన్ని ఏళ్ల నుండి మీరు ఆయన గెలిపించుకుంటూ వచ్చారు. మనం వారికి కానీ నాలుగు ఛాన్సులు ఇచ్చాం. ఈసారి ఛాన్స్ ఇస్తే మాత్రము వాళ్ళు మనకు ఇక్కడ కానీ డెవలప్మెంట్ అనేది ఉండదు. దయచేసి ఈసారి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేది. ఖచ్చితంగా తెలుగుదేశం గవర్నమెంట్ బంపర్ మెజార్టీ నడిగడ్డ నుండి ఆయనకు చూపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సైకిల్ గుర్తుకే మీ ఓటు, సైకిల్ గుర్తుకే మీ ఓటు, సైకిల్ గుర్తుకే మీ ఓటు.